నమ్మకం. ఒక చిన్న గదిలో 4 మైనపు దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఇంతలో పెద్దగా గాలి రావడం మొదలైంది. దానిలో ఉన్న ప్రశాంతత అనే మైనపు దీపం ఈ గాలికి నేను ఆరిపోతానేమో అని భయపడింది. గాలి రావడంతో ఆరిపోయింది. రెండవదైన ప్రేమ అనే మైనము నేను కూడా ఈ గాలికి ఆరిపోతానేమో అని భయపడింది. అలాగే అది ఆరిపోయింది. తరువాత తెలివి అనే మూడవ దీపము నేను ఈ గాలిని ఎదిరించి వెలగలేనేమో అని భయపడుతూ ఆ గాలి వైపు చూసింది. అది కూడా ఆరిపోయింది. నాలుగో దీపం మాత్రం నేను ఎలాగైనా ఈ గాలిని ఎదిరించి వెలుగు ఇవ్వాలి, ఆరిపోకూడదు అని తన వంతు ప్రయత్నం తాను చేసింది. ఆ గాలిని ఎదిరించి వెలిగింది. దీపాలు ఉన్న గదిలోనికి ఒక పిల్లవాడు వచ్చి, అయ్యో 3 దీపాలు ఆరిపోయాయే అని బాధపడ్డాడు. బాధపడుతున్న ఆ అబ్బాయిని చూసి దీపం ఇలా చెప్పింది, బాధపడకు, నేనున్నాను కదా, నా నుండి ఆ 3 దీపాలను వెలిగించుకో అన్నదట. సంతోషంగా ఆ పిల్లవాడు ఆ నాలుగో దీపాన్ని నీ పేరేంటి అని అడిగాడు. నా పేరు నమ్మకం అని చెప్పింది ఆ దీపము. అన్నీ పోగొట్టుకున్నా మనపైన మనకు నమ్మకం ఉంటే చాలు, పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోగలం. ఇక్కడ నమ్మకం అనే దీపం మిగతా 3 దీపాలని కూడా వెలిగించింది. అలాగే మనము కూడా మనపై మనం నమ్మకం కలిగి ఉంటే దేన్నైనా సాధించగలము.